Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బిఫోర్ మీరు ఇంతకుముందు, ఇప్పుడంటే ఇది ఓకే. అంటే మిసెస్ ఇండియాగా ఓకే. అండ్ తమిళ మీడియాతో అసోసియేట్ అయి ఉన్నారు. దానికంటే ముందు అసలు ఏం చేసేవారు?
Simple housewife.
Simple housewife. Okay.
Marriage అయిపోయినాక, yeah, once I'm married, పిల్లలు పుట్టినాక టోటల్లీ లైక్ పిల్లలు అంటే చాలా ఇష్టం. మామూలుగా చిన్నప్పటి నుంచి చిన్న పిన్ని పిల్లలకి వీళ్ళకి నేను చాలా లైక్ కేర్ తీసుకున్నాను.
Connected?
When it comes to my kids, definitely.
కానీ ఈ జనరేషన్‌లో కూడా అంటే ఇప్పుడు ఒకళ్ళు, ఇద్దరు అనే దాంతోనే అందరూ స్టాప్ అయిపోతున్నారు. బట్ మీరేంటి ముగ్గురు?
మీకు ముగ్గురు ఎక్కువ అనిపిస్తున్నారా?
కొంచెం అంటే చాలా మందికి లేడీస్‌కి ఇంట్రెస్ట్ ఉంటుంది. ముగ్గురు కాదు నలుగురు కూడా ఉండాలి అని చెప్పి. కాకపోతే ఏంటంటే అఫోర్డ్ చేయలేమేమో అని ఒక డౌట్ ఉంటుంది. ప్లస్ పెంచలేమేమో ఇప్పుడున్న బిజీ టైంకి అని చెప్పేసి ఇంకొక డౌట్ ఉంటుంది. అంటే పిల్లల్ని పెంచడానికి కూడా చాలా డౌట్స్ ఉంటున్నాయి ఇప్పుడు అంతే.
నేనైతే ఇంకా ముగ్గురితోనే స్టాప్ అంటే ఏడ్చాను.
అవునా? Okay.
Yeah, so it's okay, ఏం చేస్తాం. నాకు ఇంకా అదే అనిపిస్తుంది, ముగ్గురేనా అని.
అవునా? ముగ్గురు ఓకేనా? ఎలా ఉంటారు? అంటే okay.
They are very cute. They are very cute.
కొట్టుకోవడం?
No, very understanding. My daughter, she is very understanding actually. ఎలా అంటే she understand my pain when I'm into ప్యాజెంట్లో ఉంటాను, మీటింగ్స్లో బిజీ ఉంటాను. So she take care of her both siblings.
కానీ పిల్లలకి ఒక చిన్న ఎంప్టీనెస్ ఉంటుంది. అంటే మదర్ కానీ, అంటే మదర్ ఫాదర్‌లో ఫాదర్ బిజీ ఉన్న పిల్లలు ఓకే గానీ, బట్ మదర్ టైం ఇవ్వలేకపోతే వాళ్ళు కొంచెం ఎంప్టీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఆహా, లేదు, అలా ఏం లేదు. Whenever I have time, I just take them out. కానీ ఉంటుంది, సి, ఎంత బయట తీసుకెళ్ళేది ఉన్నా some situation they will share with mother, some situation father, ఇవి ఉంటాయి. కానీ whatever we're doing for their future only.
Yes. Because ఏంటి అంటే అది నేను కూడా అగ్రీ చేస్తాను. Because everything వాళ్ళ ఫ్యూచర్ కోసమే మనం చేస్తాం. కానీ ఇప్పుడు నేను వన్స్ స్టూడియో నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో ఎలా ఉంటుందంటే ఆఫ్టర్ 8 మాత్రమే గెస్ట్‌లని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే షూట్స్ అంతా వాళ్ళ ప్యాకప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఏంటి స్కెడ్యూల్ అనేది చూసుకొని నేను షూట్ ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు ఇక్కడే ఒక్కోసారి 8, 9 అయిపోతుంది. ఇంటికి వెళ్ళి కాల్స్ మాట్లాడితే మా పాప నాతో ఫైట్ చేస్తదనమాట. నువ్వు ఇంటికొచ్చాక కూడా నాకు టైం ఇవ్వవా? ఇంట్లో కూడా నాతో టైం స్పెండ్ చేయవా అని. అదే తనతో ఉంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఏం జరిగింది మొత్తం చెప్తూ ఉంటది. సో నేను ఆ చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ మిస్ అవుతూ ఉంటాను ఒక్కోసారి.
కోవిడ్ చాలా మంది లైఫ్ చేంజ్ చేసింది.
యాహ్!
సేమ్ వే నా లైఫ్ కూడా చాలా డిస్ట్రాయ్ అయిపోయింది.
హ్మ్.
లైక్ తెలియంది ఏముంది, కోవిడ్లో కొన్ని జాబ్స్ వెళ్ళిపోవడం. సో ఇక్కడ మా హస్బెండ్ జాబ్ వెళ్ళలేదు, we were planning to international.
హ్మ్.
So అదే టైంలో లాక్డౌన్ వచ్చే వరకు నా ఇంటర్నేషనల్కి వెళ్ళలేదు, ఇక్కడ ఉన్న జాబ్ కూడా లాస్ అయిపోయింది మాకు.
అయ్యో! హ్మ్.
So I grown in golden spoons, but I carry myself like all the time I never depend on anyone.
హ్మ్.
నాది ఎలా ఉంటుందంటే I need to achieve something. So కోవిడ్లో నేను చాలా బిజినెస్లు చేశాను. సారీస్, ఆన్లైన్ సారీ బిజినెస్ చేశాను.
శానిటైజర్స్ సేల్ చేసేదాన్ని.
శానిటైజర్స్.
యా, మాస్క్ సేల్ చేసేదాన్ని. Because ఆ టైం సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మన కోసం కాకపోయినా మనకు అనుకున్న పిల్లలకి ప్రాపర్ ఫుడ్ కోసమే చేయాలి.
ఎస్.
అది ఎంత రిచా ఎంత పూరా కాదు. కోవిడ్ ప్రతి ఒక్కరిని అలాంటి సిచ్యువేషన్లో తీసుకొచ్చింది.
కానీ ఇలా కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వడం అంత ఈజీ కాదు కదా!
కాదు.
ఇప్పుడేదో ఇలా కూర్చొని మీరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కానీ బట్ this is not, అంటే ఇది అంత ఈజీగా ఇక్కడ దాకా రాలేదు కదా మీరు.
నో, అదే చెప్తున్నాను, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను 2020లో. I got big responsibilities in my head. I lost my house due to not paying off EMIs. Sudden correct టైంలో అయినా జాబ్ పోవడం, కోవిడ్లో హై ప్రొఫైల్, దాంట్లో మార్కెట్ సెట్ అవ్వడానికి 2 ఇయర్స్. ఎందుకంటే first wave, second wave is very dangerous. Third wave Covid మనకు అందరికి ఎంత ఎఫెక్ట్ అయిందో మన అందరికి తెలుసు.
ఫినాన్షియల్‌గా అంటే అప్పులు అలాంటివి గట్టిగా
చాలా అయిపోయిండే, చాలా అయింది. ఇల్లు పోగొట్టుకునే సిచ్యువేషన్కి వచ్చింది. మమ్మీ డాడీ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు చాలా. ఇప్పటికీ మామ్ డాడీ వీళ్ళకి ఎంత స్టేబుల్ ఉన్నా ఇప్పుడు డాడీ చనిపోయారు లాస్ట్ ఇయర్ రీసెంట్లీ. డాడీకి ఒక టెన్షన్ ఉండేది నాది, అయ్యో ఏంది ఇలా అయిపోయింది అని. బట్ నేనేందంటే బతకడానికి చిన్నదా పెద్దదా పని అని ఏం లేదు. ఒకళ్ళు ముందు చేసి ఆపే కంటే ఆ చిన్న పనైనా పెద్ద పనైనా చేసి మన శక్తితో తినిపించుకోవాలి. మేము ఇచ్చాం నీకు ఇలాంటివి వద్దు అని నేను చేసి ఆపేదాన్ని కాదు. అప్పుడు మమ్మీ డాడీ ఎంత చేసినా కానీ నా పిల్లల కోసం నేను శానిటైజర్ మాస్క్ కూడా అమ్మానంటే ఆలోచించాను.
కానీ ఒక్కసారి మీకు భయమేసిందా? అంటే ఏదైనా ఒక మూమెంట్‌లో ముగ్గురు పిల్లలున్నారు ఇంట్లో. సో, హస్బెండ్‌కి జాబ్ పోయింది. మీరు మీ దగ్గర ఏమీ లేదు. ఇల్లు కూడా పోయే సిట్యుయేషన్‌లో ఉండింది. సో, ఇలాంటివి చూసినప్పుడు భయం అనేది ఏమన్నా ఉండిందా?
భయము అని అంటే ఒక టైం అంటే నాకు నా మీద కాన్ఫిడెంట్ ఎక్కువ.
ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా గానీ సడెన్‌గా మనకేంటంటే నైట్ పడుకున్న టైంలో పిల్లలు గుర్తొస్తారు. వాళ్ళ ఫేసెసే కనబడతాయి.
ఏమంటాము, like see I never like to go to foreign. మాకు మా మమ్మీ డాడీ చాలా అటాచ్. కానీ ఇప్పుడు ఆల్రెడీ నా వల్ల 2-3 టైమ్స్ ఫారెన్ ట్రిప్స్ నేను ఆపేసాను మా హస్బెండ్కి, ఎందుకంటే నేను వదిలి రాలేను మమ్మీ డాడీకి అని. కానీ ఒక సిచ్యువేషన్ ఎలా అంటే నీ వల్ల నేను అన్నీ వదిలేసుకుంటున్నా అనే మూమెంట్ కూడా మనకు రావద్దు కాబట్టి ఆ టైంలో నేను ఏం అనలేకపోయాను. ఆ టైంలో నేను అనకపోవడం, దాంట్లో ఆయన ఇది జాబ్ వదిలి ఫారెన్కి ట్రై చేయడం, like visa everything has been come. ఏప్రిల్లో వెళ్ళే వాళ్ళం, ఫిబ్రవరి నుంచి మనకి లాక్డౌన్ వచ్చేసింది. సో అది మొత్తం ట్రాన్స్ అయిపోయింది. వస్తాయి అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. వద్దు అంటే ట్రై చేసావు చూడు, మంచిగా ఉన్న జాబులు అయితే సింపుల్ మంచి హ్యాపీ లైఫ్ ఉండే. We cannot get back. లైఫ్లో ఎంతోమంది వెళ్ళిపోయింది కోవిడ్లో. ఈ దీంట్లో నాకు ఇది ఒక డిఫరెంట్ లైఫ్ ఏమైందంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకవేళ నాకు జాబ్ పోకపోయి ఉంటే నేను ఇంకా హౌస్ వైఫే ఉండేదాన్ని.
What is Suhasini Pandyam ప్రపంచానికి తెలిసేది కాదేమో.
Not about you. నేను చాలా మంది దగ్గర ఇలాంటి సిట్యుయేషన్స్ విన్నాను. కోవిడ్‌లో మ్యారీడ్ లేడీస్ చాలామంది హై ప్రొఫైల్ ఉండి సడెన్‌గా అంటే బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అనేది విన్నారా మీరు?
ఎస్.
అది చాలా మంది లైఫ్స్‌లో జరిగింది. అంటే సిట్యుయేషన్ ఎలా డిమాండ్ చేస్తదంటే ఆ టైంలో లైక్ మంచి ఒక 2,00,000 సాలరీ వచ్చే హస్బెండ్‌కి సడెన్‌గా జాబ్ పోతే ఆ ఇంటి ఈఎంఐ
సేమ్ సిచ్యువేషన్.
ఆ ఇంటి ఈఎంఐ పే చేసుకోవాలి. ఆ కార్ ఈఎంఐ పే చేసుకోవాలి. వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీ పే చేసుకోవాలి.
కళ్ళ ముందు కార్ తీసుకుపోయే సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. కానీ నేను ఎంత ఓవర్ ప్యాంపర్డ్ అంటే డాడీ అని ఏడ్చాను కానీ మమ్మీ డాడీ కార్ తెచ్చి ఇంటి ముంగట పెట్టేశారు. That is my parents. ఎంతో ఇష్టంతో ఇల్లు కట్టించుకున్నా.
స్ట్రెంత్ ఉంది మీకు వెనక.
ఉంది కానీ how many times you will take?
Yes. How many times?
You should have that self respect also.
Once marriage అయిన తర్వాత ప్రతిసారి మీరు అడగలేరు కదా!
డెఫినెట్లీ. ఇల్లు ఎంతో ఇష్టంతో కట్టించుకున్నాను. డాడీ చనిపోగానే పోయింది.
ఇప్పుడు ఇల్లు లేదా?
లేదు, స్ట్రగుల్ చేస్తున్నాను నేను. And I have that confident that I will take.
No, still మీరు స్ట్రగుల్ చేస్తున్నారా?
Yeah, obviously I'm struggling, but I'm very happy. I'm earning everything for my own bread and butter, not with someone help or sympathies వద్దు నాకు.
హ్మ్.
నా టాలెంట్ నచ్చితే రండి.
హ్మ్.
And I'm really first time pageant తిప్పేటప్పుడు ఆలోచించాను బెటర్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి, ఎందుకంటే నేను వెళ్ళిన ప్యాజెంట్స్లలో నాకేం ఆపర్చునిటీస్ రాలేదు. Whatever today Suhasini Pandyam, it is I builded my own platform. దాని తర్వాత పబ్లిక్లో నోటెడ్ అయినది నా కష్టార్జితంతో మిసెస్ ఇండియా ఇవన్నీ. దాని తర్వాత కంపెనీ లాంచ్ చేసినా కూడా ఎలా ఆపర్చునిటీస్ ఇండస్ట్రీ అని నా అంటారు కదా, ఎవ్రీ స్ట్రగుల్కి ఎప్పుడు ఏ గేట్వేస్ ఎలా ఓపెన్ అవుతాయో. నా like I'm getting very nice talents. Even I'm meeting with the people who are like they are asking me, మీ దగ్గర న్యూ ఫేజెస్ ఉన్నారా, హీరోయిన్స్, న్యూ టాలెంట్స్ అబ్బాయిలు ఉన్నారా?